పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశముగా ప్రభు మనకు ఏర్పాటు చేయబడినటువంటి భాగము లూకా శుభవార్త పంతొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకనంటే గతంలో మనము ఒకటి నుంచి ఏడు వచనాలు వరుసగా ధ్యానించి ఉన్నాము. ఇప్పుడు ఎనిమిదవ భాగాన్ని కొద్దిసేపు మనము ధ్యానించుకుందాము. ఈ యొక్క ఎనిమిదవ వచనములో ప్రభు మనకేమి నేర్పించబోతూ ఉన్నారో, మనము ప్రభు మనతో ఏమి మాట్లాడబోతూ ఉన్నారో, ఆ వాక్యములో రహస్యముగా దాచి ఉంచినటువంటి మర్మాలేమిటో ప్రభు మనకి తెలియచేస్తూ ఉండగా వాటిని మనము శ్రద్ధగా ఆలకించి మరి ఆ వాక్యానుసారము జీవించటానికి మనం ప్రయత్నం చేయాలని ప్రభు ఈరోజు ఎనిమిదవ వాక్యంతో మరి మనతో మాట్లాడుతూ ఉన్నారు. Praise the Lord, praise the Lord, hallelujah, hallelujah. ఎనిమిదవ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. జక్కయ్య నిలబడి యేసుతో, ప్రభూ, నేను నా ఆస్తిలో సగభాగము పేదలకు దానము చేయుదును, నేను ఎవనికైనను అన్యాయము చేసినచో నాలుగు రెట్లు అతనికి ఇచ్చివేయుదును అని చెప్పాను. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్య భాగంలో ఉన్నటువంటి మొదటి భాగాన్ని మనము చూసినట్లయితే జక్కయ్య నిలబడి యేసుతో అంటే నిలబడి ఉన్నాడు. జక్కయ్య నిలబడి అని వ్రాయబడి ఉంది. అంటే ఇక్కడ అంటే యేసయ్య కూర్చుని ఉన్నారు అని అర్థమవుతుంది మనకి. ఎందుకంటే ఇద్దరూ నిలబడి ఉంటే ఆ ప్రస్తావన వచ్చేది కాదు, ఇద్దరూ కూర్చుని ఉంటే ఆ ప్రస్తావన వచ్చేది కాదు. కానీ జక్కయ్య నిలవబడి అని వాక్యములో ప్రస్తావన వచ్చింది అంటే యేసయ్య కూర్చుని ఉన్నారు అని అర్థము. అయితే ఆహ్వానించినటువంటి యేసయ్యను జక్కయ్య గౌరవించాడు. Praise the Lord. స్వాగతము పలికినటువంటి జక్కయ్య యేసయ్యను ఇంటికి తీసుకుని వచ్చిన తర్వాత ఆయనకు అతిథి మర్యాదలు చేశాడు. మొట్టమొదటిగా కూర్చున్నాడు, యేసయ్యను కూర్చోబెట్టాడు. ఒక కుర్చీయో ఒక స్టూలో ఆనాటి ఆ యొక్క పరిస్థితులను బట్టి మరి జక్కయ్య ధనవంతుడే కాబట్టి మంచి కుర్చీయే ఉండి ఉంటుంది.
కాబట్టి అక్కడ యేసయ్యను కూర్చోబెట్టాడు, అంటే గౌరవించాడు. మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు మనము తెలియనటువంటి వ్యక్తి వచ్చినప్పుడు నిలబెట్టి మాట్లాడి పంపించేస్తాం. కానీ తెలిసినటువంటి వ్యక్తి వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం? రండి కూర్చోండి అని సాదరంగా మనము ఆహ్వానిస్తూ ఉంటాం. అదే విధముగా జక్కయ్య యేసయ్యను ఆహ్వానించాడు, స్వాగతం పలికాడు, ఇంటికి తీసుకుని వచ్చాడు. తీసుకుని వచ్చినటువంటి వ్యక్తిని ఏం చేశాడు? ఆ యొక్క గృహములో ఒక మరి కుర్చీలో ఆయనను కూర్చోబెట్టాడని మనకి ఇక్కడ వాక్యం బాగా అర్థమవుతూ ఉంది. అయితే ఆయన ముందు తనను తాను తగ్గించుకొని ఏం చేశాడు? నిలబడ్డాడని వాక్యం మనకి చెబుతా ఉంది. నిలబడి, మనం ఎప్పుడు నిలబడతాం? మన ఇంటికి ఒక గొప్ప వ్యక్తి, లేదా ఒక పెద్దవారు, లేదా ఒక దైవజనుడు, లేదా ఒక పోపు గారు, లేదా ఒక బిషప్ గారు, లేదా ఒక కలెక్టర్ గారు, లేదా ఒక ముఖ్యమంత్రి గారు, ఒక హోదాలో ఉన్నటువంటి ఒక గొప్ప వ్యక్తి మన ఇంటికి వచ్చాడనుకోండి, వారి ముందు మనం కూర్చుంటామా? కూర్చో. వారిని కూర్చోబెడతాము, మనము నిలబడే ఉంటాం. అదే వారికి మనం ఇచ్చేటువంటి గౌరవార్థం. లేదు కూర్చోమ్మా పర్వాలేదు అంటారు, అయినా సరే మనము వారిని గౌరవిస్తూ వారి ముందు మనము కూర్చోలేం. అలాగే యేసయ్య ముందు జక్కయ్య కూర్చోలేదు, నిలబడి ఉన్నాడని వాక్యం మనకి స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. అంటే ఇక్కడ యేసయ్య ముందు ఆయన నిలబడ్డోడు అంటే తనను తాను తగ్గించుకున్నాడు, తనను తాను తగ్గించుకున్నాడు, చేతులు కట్టుకుని నిలబడి ఉన్నాడు. అంటే ప్రభువుకి లోబడ్డాడు, ప్రభువు చిత్తానికి లోబడ్డాడని వాక్యం మనకి బోధిస్తూ ఉంది. ధనవంతుడయ్యుండి కూడా మరి యేసయ్య ముందు నిలబడి ఉన్నాడు. ఇదే గొప్ప సత్యం మనం నేర్చుకోవాల్సింది. మనకి ఎంత ఆస్తి ఉన్నా, ఎంత అధికారం ఉన్నా, ఎంత పదవి ఉన్నా, ఎంత తెలివి ఉన్నా, ఎంత వస్త్రధారణ చేసినా, నీకు వెండి బంగారాలు ధనము ధాన్యములు అన్నీ ఉన్నప్పటికీ కూడా, సమాజంలోని ఒక గొప్ప వ్యక్తిగా పిలువబడుతున్నప్పటికీ కూడా ప్రభు దగ్గరకు వచ్చేసరికి ఏమైపోయిందమ్మా? నిలబడి ఉన్నాడు. మరి ఈ యొక్క జక్కయ్యను బట్టి నీ జీవితాన్ని ఒకసారి నువ్వు పరిశీలన చేసుకోవాలి. నువ్వు ధనవంతుడివే, కానీ ప్రభు ముందు నిలబడి ఉంటూ ఉన్నావా? ప్రభువుకి లోబడి నువ్వు జీవిస్తూ ఉన్నావా? ప్రభు చిత్తానుసారము నువ్వు జీవిస్తూ ఉన్నావా? వాక్య భాగము జక్కయ్య జీవితం ద్వారా ప్రభు మనకి ఈరోజు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. ఇది ప్రభువునకు ఇచ్చినటువంటి ఒక మర్యాద, ప్రభువుకి ఇచ్చినటువంటి ఒక గౌరవము, ప్రభువుకి ఇచ్చినటువంటి ఒక మరి ఒక గొప్ప తగ్గింపు అని కూడా మనం ఇక్కడ వాక్య భాగంలో మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి ఇంతకుముందు అతడు ఎవరిని కూడా గౌరవించలేదు. ఇంతకుముందు సుంకరిగా ఉన్నాడు, మరి పన్నులు వసూలు చేసేటువంటి వాడిగా ఉన్నాడు జక్కయ్య. ఇంతకుముందు అతడిని మరి ఎవరిని కూడా ఆయన గౌరవించలేదు. అందరూ అతనినే గౌరవించారు. ఎందుకంటే అతను కనబడినప్పుడు నమస్కారం పెట్టడం, అతను కనబడినప్పుడు వంగి దండం పెట్టడం, లేదా అతనిని ఆహ్వానించడం ద్వారా ఏం జరుగుతుంది, వాళ్ళకి ఆ కట్టేటువంటి పన్నుని కొద్దిగా తగ్గిస్తాడేమో అనే ఒక స్వార్థముతో అందరూ కూడా ఏం చేశారు, ఆయనని గౌరవించారు. అందరి ప్రజలందరి యొక్క గౌరవ మన్ననలు పొందుతూ ఉండేవాడు. కానీ యేసయ్య దగ్గరికి వచ్చేసరికి ఇదిగో ఇంత ధనవంతుడైనటువంటి ఈ యొక్క జక్కయ్య ప్రభువు ముందు నిలబడి ఉన్నాడని వాక్యం మనకి బోధిస్తూ ఉంది. నిలబడటం అంటే అర్థమేంటమ్మా? నిలబడటము అంటే అర్థమేంటి? సిద్ధపాటు కలిగి ఉండటం లేదా వేచి ఉండటం. ఒకవేళ నువ్వు బస్ ప్రయాణం చేయాలనుకుంటావు, ఏం చేస్తావు? వెళ్ళి బస్ స్టాప్లోకి వెళ్ళి అక్కడ నిలబడి ఉంటావు. ఎందుకు? బస్సు వస్తే వెంటనే ఎక్కేయటానికి. రైల్వే స్టేషన్కి వెళ్తావు, రైలు కోసం అక్కడ నిలబడి ఉంటావు. కాబట్టి నిలబడటము అంటే ఇక్కడ వేచి చూడటము. దేనికోసము జక్కయ్య వేచి చూస్తున్నాడని మనం ఆలోచన చేస్తే, జక్కయ్య దేనికోసం వేచి చేస్తున్నాడు అంటాడు? ఎందుకు నిలబడి ఉన్నాడు? ఒకటి, మనం ప్రభువుని గౌరవించాడు, లోబడ్డాడు. ప్రభు ముందు కూర్చునేటువంటి అర్హత నాకు లేదు అని అతను తెలుసుకున్నాడు. Praise the Lord, praise the Lord. మనము కొద్దిగా మనకి ఏదన్నా అంతస్తు కలిగి ఉంటే మనం ఎవరిని కూడా లెక్క చేయము. ఒక గురువు లేదు, ఒక ఉపదేశి లేదు, ఒక సేవకుడు లేదు, ఏమీ లేదు. గౌరవం అనేటువంటి ఆ యొక్క పదమే మన మనసులో, మన ఆలోచనలో ఉండదు. కానీ దేవునికి లోబడటం అంటే ఇదిగో మరి ప్రభువుని గౌరవించటం, మర్యాద చేయటం ఇక్కడ జరుగుతూ ఉంది. ఆహ్వానించినటువంటి వ్యక్తి ఏం చేస్తున్నాడు ఇక్కడ? ఆహ్వానించినటువంటి వ్యక్తి ఆయనను మర్యాద చేస్తూ ఉన్నాడని ఇక్కడ నిలబడి ఉండటమే ఒక మర్యాద. పర్లేదు కూర్చోమ్మా అన్నప్పుడు కూడా వారు కూర్చోరు. అది కేవలము ఆ వ్యక్తి మీద ఉన్నటువంటి గౌరవము. అలాగే జక్కయ్య కూడా ఏం చేస్తున్నాడమ్మా, మరి యేసయ్యకేమన్నా తీసుకురావాలా, యేసయ్య ఏమన్నా అడుగుతాడా, యేసయ్య అవస అవసరతలను తీర్చాలని అతడు నిలబడే ఉన్నాడని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. అంటే సిద్ధపాటు, ఆతురత కలిగి ఉన్నాడు. ఏదైనా యేసయ్య చెప్తే వెంటనే వెళ్ళి తీసుకొచ్చేస్తా. అదే కూర్చున్న వ్యక్తికి చెప్పలేం కదా. కూర్చున్న వ్యక్తి ఏంటంటే లేచి వెళ్ళి తీసుకురావడానికి సమయం పడుతుంది. కానీ అలా కాకుండా మరి యేసయ్య ముందు నిలబడి నిలబడి ఆయన వేచి చూస్తున్నాడనేటువంటి భాగాన్ని కూడా మనము అర్థం చేసుకోవచ్చు. మరి ఇంకొక రకంగా మనం చూసినట్లయితే ఆయన నిలబడి ఉండడానికి గల కారణం ఏమిటై ఉంటుందంటే మరి ప్రభువులు వారే మనకు తెలియచేస్తూ ఉన్నారు. లూకా శుభవార్తలో మనం చూద్దాం. లూకా శుభవార్త ఏడవ అధ్యాయం చూడండి. ఏడవ అధ్యాయము ఏడవ అధ్యాయము ముప్పై ఆరవ వచనములో మనము చూస్తే, ముప్పై ఆరవ వచనములో ఒకసారి మనం చూసుకుందాం. ముప్పై ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిదవ వచనములో భాగాన్ని మనము ధ్యానించినట్లయితే ముప్పై మూడు కాదు నలభై నాలుగవ వచనంలో ప్రభు మనకి స్పష్టంగా తెలియజేస్తున్నారు చూడండి. యేసు ఆ స్త్రీ వైపు మరలి సీమోనుతో, ఈమెను చూచుచుంటివి కదా, నేను నీ ఇంటికి వచ్చి తిని నీవు కాళ్లకు నీళ్లు ఇయ్యలేదు. అంటే ప్రభువుని గౌరవించలేదు, ప్రభువుకి మర్యాద చేయలేదు. ప్రభు యొక్క మరి మనం మన ఇంటికి ఎవరన్నా బంధువులు కానీ స్నేహితులు కానీ ఎవరన్నా వచ్చారనుకోండి, మనం ఎదురెళ్ళి ఏం చేస్తాం? స్వాగతం పలుకుతాం. పిలిచిన వెంటనే మరి ఆ చెంబుతో నీళ్ళు ఇచ్చి కాళ్ళు చేతులు కడుక్కుని రండి లోపలికి అని చెప్పి అందిస్తాం. వెళ్ళి అందించినప్పుడు వాళ్ళు చేతులు శుభ్రం చేసుకుని మరి వెంటనే లోనికి వస్తారు. అప్పుడు మనకున్నటువంటి స్థితిని బట్టి ఒక మరి ఆ యొక్క పలహారము లేదా ఆ యొక్క ఆహారము లేదా పండ్లు ఏదో మనకు తోచినటువంటిది వారికి ఆనందముగా మనం వారికి ఇస్తాం. అయితే ఇక్కడ యేసు ప్రభులు వారు మనకు తెలియజేస్తున్నారు చూడండి. ఏమంటున్నారంటే, ప్రభువు వారింటికి వెళితే పిలిచినటువంటి వ్యక్తే మళ్ళీ ఆ సీమోను పిలిచాడు, భోజనానికి పిలిచాడు. పిలిచి మర్యాద చేయలేదు, గౌరవించలేదని ప్రభువే స్వయముగా మాట్లాడుతూ ఉన్నారు చూడండి. ఆ స్త్రీ వైపు మరలి సీమోనుతో, ఈమెను చూచుచుంటివి కదా, నేను ఇంటికి నీ ఇంటికి వచ్చి తిని నీవు నా కాళ్లకు నీళ్ళియ్యలేదు. కానీ ఈమె తన కన్నీటితో నా పాదములు తడిపి తల వెంట్రుకలతో వాని తుడిచింది. నీవు నన్ను ముద్దు పెట్టుకొనలేదు. నేను లోనికి అడుగిడిచినప్పటి నుంచి ఈమె నన్ను ముద్దాడుతూనే ఉంది.
నీవు నా తలకు నూనె అంటలేదు, కానీ ఈమె నా పాదములకు పరిమళ ద్రవ్యమును పూసినది. అంటే ఈమె అధికముగా ప్రేమించినదని ప్రభు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. మరి అదే భాగాన్ని చూసినట్లయితే మరి జక్కయ్య ఇంటికి వచ్చినటువంటి ఆ యేసయ్యకు మర్యాద ఏమి చేశాడంటే అతడు నిలబడి ఉండెను. ఇది గౌరవము, ఇది మర్యాద. మర్యాద లోకానుసారంగా చూసుకుంటే ఇది గౌరవము, మర్యాద. అలాగే ఆధ్యాత్మికమైనటువంటి విషయంలో మనము ఆలోచన చేసినట్లయితే ఇది ప్రభు ముందు తగ్గించుకొనుట, ప్రభు ముందు తగ్గించుకొనుట. ఎందుకనంటే పరిశుద్ధుడు పవిత్రుడు నా ముందు కూర్చుని ఉంటే ఆయన ముందు కూర్చునేటువంటి అర్హత నాకు లేదు. ప్రభు అక్కడ కూర్చుని ఉంటే మరి జక్కయ్య కూడా కూర్చుని ఉంటే ఇద్దరు కూడా సమానమే కూర్చుని ఉన్నారు, ఇద్దరు కూడా కూర్చునే ఉన్నారు, సమానమే. కానీ దేవుడు జక్కయ్యను కూడా కూర్చోబెట్టాలి అనేటువంటి సమానమైన దృష్టిని చూస్తున్నప్పటికీ కూడా జక్కయ్యలో ఉన్నటువంటి యొక్క పాపపు స్థితి ఏం చేసింది? నిలబడేటట్టు చేసింది, నిలబడేటట్టు చేసింది. నిలబడటం ఎందుకంటే తన మనసులో ఏమనిపిస్తుందంటే ఆయన పరిశుద్ధుడు, పవిత్రుడు, ఆయన ముందు కూర్చునేటువంటి అర్హత నాకు లేదు, ఆయన ముందు కూర్చునేటువంటి స్థితి నాకు లేదు, ఆయన ముందు కూర్చునేటువంటి పవిత్రత యోగ్యత నాలో లేదు, నేను ఆయన ముందు కూర్చోలేను అని చెప్పి ఆయన నిలబడి ఉన్నాడని కూడా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అదే విశ్వాసమునకు మొదటి మెట్టు, అదే విశ్వాసమునకు మొదటి మెట్టు. ప్రభు చిత్తానికి లోబడటం అనేది మనం ఇక్కడ జక్కయ్య ద్వారా మనము నేర్చుకోవచ్చు. రెండవ భాగం చూసినట్లయితే మరి లూకాసు అదే వచనములో ఎనిమిదవ వచనంలోనే రెండవ భాగాన్ని కొద్దిసేపు మనము ధ్యానించినట్లయితే అక్కడ మరి ఏ భాగం రాయముందో చూడండి. ఎనిమిదవ వచనములో జక్కయ్య నిలబడి యేసుతో ప్రభువు, వాక్య భాగాన్ని మనము ధ్యానించుకోవాలి. ప్రభువు, యేసయ్యను ప్రభువా ప్రభువా అని సంబోధిస్తూ ఉన్నాడు. మరి ఇంతకుముందు ప్రభువా ప్రభువా అని పిలిచాడా? పిలవలేదు. ఎవరో ఒక వ్యక్తి ఎవరో ఒక వ్యక్తి అద్భుతాలు చేస్తున్నాడంట, ఆశ్చర్యకార్యాలు చేస్తున్నాడంట, ఆయన ఒకసారి చూద్దాం అనుకున్నాడే అనుకుని ఆశ పుట్టిందే తప్ప ఈయనని ప్రభువా అని ఆయన పిలవల. కానీ యేసయ్యను తన ఇంటికి ఆహ్వానించిన తర్వాత ఆయన ఏమని సంబోధిస్తున్నాడు? ప్రభువా ప్రభువా అని సంబోధిస్తున్నట్టు వాక్యభాగం మనకు చక్కగా తెలియజేస్తూ ఉంది. కాబట్టి మొట్టమొదటిగా ఈ యొక్క యేసయ్యను హృదయములోనికి ఆహ్వానించాడు జక్కయ్య.
ఎప్పుడైతే యేసయ్యను తన హృదయంలోనికి చోటిచ్చాడో, హృదయంలోనికి ఆహ్వానించాడో, హృదయంలోకి చేర్చుకున్నాడో, ఆ తరువాత గృహములోనికి చేర్చుకున్నాడని మనకి వచనాలను బట్టి మనకి అర్థమవుతూ ఉంది. కాబట్టి ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఆ గృహములోనికి ఆహ్వానించిన తరువాత ఆయన ఏమంటున్నాడు? ప్రభూ. ఎంత తగ్గింపు మాట చూడండి, ఎంత స్పష్టముగా ప్రభువా అని పిలుస్తూ ఉన్నాడు. ప్రభువా అంటే అర్థం ఏంటండి? ప్రభువా అంటే అర్థం ఏంటి? లార్డ్ అని అర్థము, దేవుడు. జక్క ఇక్కడ అంగీకరిస్తున్నాడు, అయ్యా నువ్వు ప్రభు అంటే నువ్వు నా దేవుడవు, you are my lord. ఇంకా ప్రభువా అంటే మాస్టర్, ప్రభువా అంటే మాస్టర్, గురువు. ప్రభువా అంటే నా గురువు అని ప్రభువుని యేసయ్యను సంబోధిస్తూ ఉన్నాడు. ఇంకా మనం చూసినట్లయితే రూలర్ అంటే పరిపాలన చేసేటువంటి వాడు. పూర్వకాలము రాజులు పరిపాలన చేసినప్పుడు ప్రభువులు అనేవారు. ప్రభువారు వస్తున్నారు అంటే రాజు వస్తున్నాడని అర్థం. కాబట్టి ఇక్కడ ప్రభువా అంటే నీవే నా రాజువి, నువ్వే నా పరిపాలకుడివి, నువ్వే నా దేవుడివి, నువ్వే నా గురువువి అని సంబోధిస్తున్నాడు. ఎంత ఆశ్చర్యకరమైన విషయం చూడండి. Praise the Lord, praise the Lord, hallelujah, hallelujah, hallelujah. ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్య భాగంలో మనం చూసినట్లయితే ఆయన మరి ప్రభువా ప్రభువా అని అంటూ ఉన్నాడు. కాబట్టి నీ హృదయములోనికి నీ గృహములోనికి యేసయ్య వస్తే, జక్కయ్య గృహములోనికి హృదయములోనికి వచ్చాడు, గృహములోనికి వచ్చాడు. గృహములోకి వచ్చిన తర్వాత ఆయన ఏమంటున్నాడు? ప్రభువా అంటున్నాడు. నువ్వే నా దేవుడవు, నువ్వే నా పరిపాలకుడవు, నువ్వే నా గురువువు ఒప్పుకుంటున్నాడు. ప్రభువుని గురించి మా ఎంత చక్కగా మాట్లాడుతున్నాడో చూడండి ఆయన. అని ఏం చేస్తున్నాడు? ఎప్పుడైతే నీ హృదయంలోనికి లేదా నీ గృహములోనికి మరి యేసయ్య వస్తే అక్కడ ఏ విధమైనటువంటి పాపము కానీ, చీకటి కానీ, దుర్మార్గము కానీ, అపవిత్రమైనటువంటి మాటలకు క్రియలకు అసలు చోటే లేదిక.
జక్కయ్యలో ఉన్నటువంటి ఆ పాప భూయిష్టమంతా కూడా మరి కరిగిపోయి, మంచులాగా కరిగిపోయి, ఆ కఠినమైన హృదయం అంతా కూడా మారి మెత్తని హృదయముగా మారిపోయింది. మారిపోయి ఏమంటున్నాడు? ప్రభువా అంటున్నాడు. అంటే తనలో ఉన్నటువంటి చీకటంతా కూడా వెళ్ళిపోయింది బయటికి, తనలో ఉన్నటువంటి పాపమంతా కూడా వెళ్ళిపోయింది బయటికి, తనలో ఉన్నటువంటి దుర్మార్గం అంతా కూడా వెళ్ళిపోయింది బయటికి, తనలో ఉన్నటువంటి పన్నులు వసూలు చేసేటువంటి ఆ క్రూరత్వము, పన్నులు వసూలు చేసేటువంటి అహంకారము, పన్నులు వసూలు చేసేటువంటి ఆ గర్వము, తర్వాత ఆ ధనవంతుడిగా ఉన్నటువంటి ఆ గర్వము, ఇవన్నీ కూడా జక్కయ్యలో నుంచి బయటికి వెళ్ళిపోయినాయి. ఎప్పుడైతే చీకటిగా ఉన్న తావులలో మరి వెలుగును వెలుగు ప్రవేశించిందో అప్పుడు చీకటంతా కూడా చల్లా చెదిరై పారిపోతుందని, అదృశ్యమైపోతుందని లేఖనాలు మనకి తెలియజేస్తూ ఉన్నాయి. అందుకనే జక్కయ్య గృహములోనికి, జక్కయ్య హృదయములోనికి ఆయన ప్రవేశించిన తర్వాత, ఆ హృదయంలో చేర్చుకున్న తర్వాత జక్కయ్య పలికినటువంటి ఉత్తమమైనటువంటి మాట ఏమిటి అంటే ప్రభువా అంటున్నాడు. ప్రభువా అంటున్నాడు. అంటే ఏంటి? నా పరిపాలకుడవు, నా దేవుడవు, నన్ను పరిపాలించేటువంటి వాడు అయ్యా, నా మీద దయచూపుమని ప్రభువుని అడుగుతున్నాడు. ప్రభువా కనికరింపుము, ప్రభువా దయచూపుము. ఎంత చక్కని మాట వాక్యంలో మనము జక్కయ్య నోటి ద్వారా వింటూ ఉన్నాము. అలాగే నీ నోటి నుండి నా నోటి నుండి కూడా ప్రభువుని ఘనపరిచేటువంటి ప్రభువా, దేవాలయంలోకి వెళ్ళినప్పుడు, ప్రార్థనకి మోకరించినప్పుడు మరి ప్రభువా అని నువ్వు సంబోధించాలి. ప్రభువా ప్రభువా అని కేవలము పెదవులతో నువ్వు సంభాషించినట్లు, పెదవులతో మాట్లాడినట్టయితే, పెదవులతో ప్రార్థించినట్లయితే అది దేవుని సన్నిధిలోనికి చేరదు. నీ హృదయ అంతరంగాల నుంచి నువ్వు ప్రభువుని మరి ప్రార్థించినట్లయితే నీ ప్రార్థన ఇదిగో ప్రభువుకి, ఆ యొక్క దేవుని సన్నిధిలోనికి చేరుకుంటుందని వాక్యభాగం మనకి తెలియజేస్తూ ఉంది. ప్రభువా దయచూపుము, క్రీస్తువా దయచూపుము, ప్రభువా దయచూపుము, క్రీస్తువా దయచూపుము, ప్రభువా దయచూపుము అడుగుతున్నాడు. ప్రభువా కనికరించయ్యా. చూసారు అక్కడ వాక్యభాగాలు అడుగుతున్నారు వాళ్ళు. ఎవరు? పది మంది కుష్ఠరోగులు ప్రభువా మమ్మల్ని కనికరించయ్యా అడుగుతున్నారు. గురుడివాడు ప్రభువా దావీదు కుమారా నన్ను కనికరించయ్యా, నా మీద దయచూపయ్యా అని అడుగుతూ ఉన్నారు. కాబట్టి నీవు నీ జీవితంలో జక్కయ్య జీవితాన్ని బట్టి ప్రభువా అని నువ్వు సంబోధించాలి.
నువ్వు నా నా యొక్క దేవుడవు. జక్కయ్య అంగీకరిస్తున్నాడు, ప్రభువా అని అడుగుతూ ఉన్నాడు. ఈ యొక్క భాగాన్ని మనము ధ్యానిస్తున్నటువంటి సమయంలో మరి కొద్ది భాగాన్ని మనము మరి దేవుడు మనతో మాట్లాడి ఉన్నాడు. ముందుగా నిలబడి ఉండటం, రెండవది ప్రభువా అని సంబోధించటం. ఎందుకు సంబోధిస్తూ ఉన్నాడంటే, ఇదిగో జక్కయ్య తన జీవితంలో మరి దేనినైతే పోగొట్టుకున్నాడో దానిని ప్రభు వచ్చిన తర్వాత ఇప్పుడు తెలుసుకున్నాడు. నిజమైనటువంటి సంతోషము, నిజమైనటువంటి ఆనందము ప్రభు దగ్గర ఉందని తెలుసుకున్నాడు. అందుకనే సమస్తం కూడా ప్రభువుని గృహములోకి ఆహ్వానించుకున్న తర్వాత ప్రభు ముందు నిలబడి, ప్రభు యొక్క చిత్తానికి లోబడి, ఇదిగో ప్రభు సన్నిధిలో నిలబడి ఉన్నప్పుడు తనకు యథార్థమైనటువంటి సంతోషము, ఆనందము, పరలోకములో ఉన్న ప్రతి ఆనందాన్ని ఇదిగో జక్కయ్య గృహములో పొందుతున్నాడనే వాక్య భాగం మనకి తెలియజేస్తూ ఉంది. ఓ ప్రభువా, ఓ ప్రభువా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి. ఓ ప్రభువా, ఓ ప్రభువా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి. దారి తప్పిన నన్నును నీవు వెదకి వచ్చి రక్షించితివి. దారి తప్పిన నన్నును నీవు వెదకి వచ్చి రక్షించితివి. నిత్య జీవము నిచ్చిన దేవా, నిత్య జీవము నిచ్చిన దేవా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి. ఓ ప్రభువా, ఓ ప్రభువా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి. Praise the Lord, praise the Lord. తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, యేసువా వందనం, యేసువా స్తోత్రం. Praise the Lord. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క ఈనాటి ధ్యానాంశముగా ఎనిమిదవ వచనమును మనం ధ్యానించినప్పుడు మరి ప్రభు మనతో మాట్లాడే విషయాలు మనం జ్ఞాపకపరుచుకోవాలి. ఆ విధముగా జీవించడానికి మనం ప్రయత్నం చేయాలి. ప్రభు ముందు నువ్వు నిలబడి, పశ్చాత్తాపపడి ప్రభువుని గౌరవిస్తూ నీ గృహములోనికి, నీ హృదయములోనికి ఆహ్వానించమని జక్కయ్య జీవితం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అలాగే వచ్చిన తర్వాత ప్రభువా అని ఒప్పుకుంటూ ఉన్నాడు. ఆయనే నీ దేవుడని ఒప్పుకోవాలి. జక్కయ్య ఒప్పుకున్నట్లుగా నా ప్రభువా, నా దేవుడా అని ఒప్పుకోవాలి. నిన్ను పరిపాలించేటువంటి వాడు నీ రాజు యేసయ్యని జక్కయ్య గుర్తించిన విధముగా నీవు గుర్తించి ప్రభు యొక్క దీవెనలు పొందాలని, ఈ చిన్న వాక్యమును దేవుడు దీవించాలని, ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ వాక్య భాగాన్ని ఎవరైతే మరి విని ఉన్నారో, వింటూ ఉన్నారో వారందరికీ కూడా దేవుడు నిండుగా మెండుగా ఆశీస్సులు దయచేయాలని, వారి కుటుంబాన్ని, వారి పాడి పంటల పశుపక్షాదులను, వారి కుటుంబంలో బిడ్డలను, భార్యను, భర్తను, సమస్తాన్ని మరి జక్కయ్య ఇంటికి ఏ విధముగా వెలుగు వచ్చిందో అలాగే నీ కుటుంబానికి కూడా వెలుగు ప్రసరించేటువంటి దేవుడిని నీవు వెంబడించాలని మానాథుడును మీ ప్రియకుమారుడైనటువంటి యేసుక్రీస్తు నామమును బట్టి మిక్కిలి వినయంతో బ్రతిమలాడి వేడుకొంచున్నాము తండ్రి. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.